ఉప్పల్ భాగాయత్లో ప్రేమ జంటను వేధించిన కేసులో నిందితులపై పెట్టి కేసు నమోదు చేసి డబ్బులు డిమాండ్ చేశారని ఆరోపణలో ఎస్ఐ శంకర్ డీసీపీ ఆఫీస్ కు అటాచ్ చేయగా, ఈ కేసులో నిర్లక్ష్యంగా ఉన్నారని ఉప్పల్ సీఐ ఎలక్షన్ రెడ్డిపై కూడా బదిలీ వేటు సీపీ కార్యాలయానికి అటాచ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, ఈ నెల పంతొమ్మిదిన ఉప్పల్ బాగోయత్లో ప్రేమ జంట రాత్రి సమయంలో కారులో ఉండగా పిర్జాదిగూడ కార్పొరేటర్ తమ్ముడు అమర్తో పాటు మరో నలుగురు మారుతి, ఉదయ్, రామ్ చరణ్, శశివల్లిలో వారి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడతామని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారు. దీంతో ఆ యువకుడు ఉప్పల్ సెక్టర్ ఎస్ఐ శంకర్ కు ఫిర్యాదు చేశాడు. దీంతో పోకిరీలపై పిట్టి కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో నిందితుల వద్ద డబ్బులు తీసుకుని వారికి సహకరించారని బాధితులు డీసీపీని ఆశ్రయించారు. దీంతో నిర్లక్ష్యంగా ఉన్నారని ఉప్పల్ ఎస్ఐ శంకర్ తో పాటు సిఐ ఎలక్షన్ రెడ్డిని సిపి కార్యాలయానికి బదిలీ చేశారు.